ముణించార ప్రభు బహుబల మన మెజవాడ రక్షపడులు వాహనదారుల్ని బాగానే దారిలో పెట్టినట్టున్నారు ఎవరు ఇత్తగా ఎక్కడో చూసినట్టు ఉంది చిత్రగుప్త అతగాడు ప్రమాదకరంగా వాహన నడపడం వల్ల అన్యాయంగా గురువు ప్రాణాలు కోల్పోయారు ప్రభు ఏం వాహన క్రీములు క్రీములు అన్నీ రాసుకుంటా హెల్మెట్ అక్కడ తీసుకెళ్తారా నాటకమ్మా దీనిగా ఫోన్ చేసింది హే సరిపాడైపోయింది మా హలో మూర్ఖుడు పాపాలు లెక్కింపు చిత్తం ప్రభు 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 అసలు ఇది కాడ రహదా నియమాలే పాటించట్లేదు ప్రభు ఎత్త కాడిపోయిన వందల కొద్ది కేసులు నమోదే పైగా డ్రంక్ అండ్ డ్రైవ్ రాష్ డ్రైవింగ్ సిగ్నల్ జంపింగ్ ఎక్కువగానే ఉన్నాయి ప్రభు ఉపేక్షించేది లేదు పాసం విసిరేదా ప్రభు ఎత్త కాడికి ఒక గడిలో నాలుగు గంటలు ఉన్నాయి ప్రభు ఒక గంటం తప్పినచో ఫస్ట్ హాస్పిటల్ దగ్గర ఇంకో గంట ప్రభు అది తప్పినచో వారత్ జంక్షన్ దగ్గర ఇంకో గంట ప్రభు అక్కడ తప్పినచో సరిగ్గా అక్కడ నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో మంగళగిరి హైవే మీద పది గంటల ఐదు నిమిషాలకి ఈ మూర్ఖకి ఎదుర్కొంటూ ఇంకో మూర్కుడు మద్యం సేవించి ఎదుర్కొంటూ వచ్చి మిత్ర ముద్య గండం ఏకమవుతుంది ప్రభుత్వ పెద్ద పని ఏంటి అది రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి మనం సక్రమంగా వెళ్ళినా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి మీ మీదే ఆశలు మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలామంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తుంటారు